சேيت வந்துனாரா இங்க இவ்வளவு இங்க నమస్కారము నేను ఇరవై ఒకటి డివిజన్ కార్పొరేటర్ నా పేరు సుజాత్ మోతుకూరు సుజాత మేము ప్రజెంట్ ఇక్కడ స్థానికులం కూడా లైబ్రరీ ఎక్స్టెండ్ కోసము వర్క్ జరు స్టార్ట్ చేశారు సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచి ఆ వర్క్కు గాను ప్రైవేట్ ప్లేస్లో టెంట్ వేసి వర్కర్స్ అందరినీ దింపి వర్క్ చేపిస్తున్నారు విత్ ఫ్యామిలీ లేడీస్ కావచ్చు పిల్లలు కావచ్చు వాళ్ళందరినీ ఆ షెడ్ వేసి దాంట్లో పెట్టేసి వర్క్లు చేపించుకుంటున్నారు మేము ఇక్కడ వాళ్ళకు ఒక ఇరవై ముప్పై మంది వర్కర్స్ ది దిగారు వాళ్ళకి రెగ్యులర్ రెగ్యులర్ మామూలుగా వాష్రూమ్కి వెళ్ళడం కానీ స్నానం చేయడం కానీ ఆ పిల్లలను కూర్చోబెట్టడము వాష్రూమ్స్ లే లేని సం సిచ్యువేషన్ కాబట్టి అన్నీ రోడ్లపైనే చేస్తున్నారు మా ఇం మా ఇంటికి వెళ్ళడానికి కూడా దారి ఇది ఒకటే ఆల్టర్నేట్ వేరేది అంటే మాకు ఇంత అబ్జెక్షన్ అయి ఉండదు ఈ వర్క్ స్టార్ట్ కాకముందు నుంచి కూడా వాకింగ్ చేసే వాళ్ళు వాకర్స్ చాలామంది వస్తూ ఉండేవాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఇంతమంది మిగిలిన దాదాపు ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చేవాళ్ళు వాళ్ళందరూ ఈ వర్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి స్టాప్ అయిపోయినారు అన్ని బహిరంగ మూత్ర విసర్జన బహిరంగ స్నాన వాటికల్లో ఎన్ని చేస్తూ ఉంటే ఎవరు చూస్తా భరిస్తూ ఉంటారు యూరిన్కి పోవాలంటే శివాలయం దగ్గర అక్కడ అక్కడికి వెళ్తారు చెట్లు ఖాళీగా ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తారు ఆ పక్కనే మా హౌస్ అనమాట అట్లా వచ్చిన వర్కర్ ప్రతి ఒక్కరికి మేము చెప్తా ఉండాలి ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అని చెప్తా ఉండాలన్నా మాకు చాలా విసుగు చెందినాం ఇట్లా లోకల్ ఈ ఈ సరౌండింగ్స్లో ఈ గుడిసె ఆపోజిట్లో ఉండే ఈ సరౌండింగ్స్లో ఉండే ప్రజలు కూడా మాకు కంప్లైంట్ చేస్తున్నారు ఏంది ఇది మీరు కార్పొరేటర్ అయ్యండి ఈ లోక ఈ లొకేషన్లోనే ఉండి మీరు ఏం యాక్షన్ తీసుకోరా అని వాళ్ళ సమస్యలన్నీ మాకు చెప్తా ఇట్లా బహిరంగంగా చేస్తా అంటే మాకు చూసేకి చాలా అసహ్యంగా ఉంది అని చెప్పేస్తున్నారు ఇంకా మొహమాటం లేకుండా అందుకు దీని మీద యాక్షన్ తీసుకోమనేసి మనము ఈ ప్రైవేట్ ల్యాండ్లో వాళ్ళు అదేదో గుడిసె మాదిరి వేసుకున్నారు మీరు చూడొచ్చు అది ప్రైవేట్ ల్యాండ్లో చేస్తున్నారు రోడ్డుపైనే ట్యాంకర్లు పెట్టడము ఆ ఇచ్చిన గుడ్డలన్నీ ఇక్కడే ఉతకడము గిన్నెలు ఇక్కడే కడగడము ఫొటోస్ తీసినాము చూడండి అంటే లోపల కాలనీ అంతటికి కలిపి వాటర్ సప్లై అక్కడ ఉంది ఒకటి బాక్స్ కరెంటు ఆన్ చేసే బాక్స్ దాన్ని వాళ్ళు టిప్పర్ తెచ్చి దాన్ని గుద్ది చేసినారు అది వర్క్ చేయడం లేకపోతే షాక్ కొడుతుంది ఆన్ చేయాలంటే కూడా అది కూడా దాదాపు వన్ మంత్ అయింది పగలగొట్టి మేము చెప్తూనే ఉన్నాం ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉంది అవుతుంది దాన్ని బాక్స్ రిపేర్ చేయించండి అనేసి వన్ మంత్ని చెప్తున్నాం దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలి పరిష్కారం చేయకపోగా ఏదో మేము వాంటెడ్గా వాళ్ళందరినీ తరిమేసినట్టు అట్లంతా ఫొటోస్ అన్ని తీసి క్రియేట్ చేసి అట్లా చెప్తున్నారు వచ్చి చెప్పాను సమస్య ఇదని వీళ్ళందరూ ఉన్నారు చూడండి సమక్షంలోనే వాళ్ళు ఒక్కరికి గుడ్ వచ్చి చెప్పారు చేసినారు సంబంధిత ఈ సైట్ ఓనర్ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నారు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు యూనివర్సిటీలు కలుపుకొని దానికి దానికి స్టాఫ్ కందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించారు అది మేము మొదటగా సంతోషించాం రెండు మా మా ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి జానమధ్య అనుమశాస్త్రి గారి కొడుకు జానమద్య విజయభాస్కర్ గారు అనేక పర్యాయాలు అనేక మందిని అడిగితే ఎవరు స్పందించకపోతే మా ముఖ్యమంత్రి గారు స్పందించి అరే మన తెలుగు భాషకు సిపి బ్రౌన్ గారు ఎంతో చేశారు మనకు మనం ఈరోజు తెలుగు భాష లిపి ఇంత డెవలప్ అయిందంటే దానికి కారణం సిపి బ్రౌన్ గారు సో మనము కూడా ఎంతో కొంత మా నాన్నగారు దీన్ని యూనివర్సిటీ లే కలుపుకున్నారు ఈరోజు నేను కూడా ఏదో చేయాలని చెప్పి దాదాపు ఇరవై ఏడు సెంట్ల స్థలం మూడు కోట్ల రూపాయలు స్థలానికి ల్యాండ్ ఆక్వేషన్ ద్వారా స్థలము మంజూరు చేశాడు అలాగే బిల్డింగ్ కట్టడానికి మూడు కోట్ల అరవై ఆరు లక్షలు శాంక్షన్ చేసినాడు ఇది శంకుస్థాపన జరిగేటప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ శిలా పలకాన్ని దాపెట్టేశారు దానికోసం మేము ఆ రోజు ఒక స్థానిక ఇన్ఛార్జిగా మా భార్య కార్పొరేటర్గా మేము గట్టిగా నిలదీయడం జరిగింది ఈ అధికారులను కూడా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ ఈ డిఈ గారిని ఏఈ గారిని అడగడం అడిగితే శిలాపలకం దాపెట్టేసినా కనపరాలని ఓకే వెల్ అండ్ గుడ్ సో ఇక్కడ పని చేస్తుంటే మేము కూడా సంతోషం ఎందుకంటే మేము ఎక్కడున్నామని చెప్తే సిపి బ్రౌన్ కాలనీలో ఉన్నాము సిపి బ్రౌన్ వెనకలు ఉన్నామని గర్వంగా చెప్పుకోవడం మాకు కూడా సంతోషం వేసింది పని మొదలు పెడితే ఇంకా సంతోషపడినాం కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇక ఇక్కడ ఉన్న కాంట్రాక్టరు వాళ్ళ కింద ఉన్న మేస్త్రీలకు ఒంగోలు నుంచి దాదాపు ముప్పై మందిని ఇక్కడ షెడ్యూల్ దింపడం జరిగింది వాళ్ళు బహిరంగంగా వాళ్ళకు ఒక కనీసం ఒక వాష్రూమ్ కానీ ఒక బాత్రూమ్ కానీ ఎక్కడ కట్టించలేదు వాళ్ళు ఇక్కడే డైరెక్ట్గా స్నానాలు చేయడము డైరెక్ట్గా ఇక్కడే మళ్ళా ఆ ఇంట్లో ముందరకెళ్ళి బాత్రూమ్ చేయడము ఇక్కడే స్నానాలు చేయడం ఇక్కడే గుడ్డలు ఆరేయడము ఇలాంటి కార్యక్రమాలని చేస్తారు దీనివల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉండే ముసలోళ్ళు ఆడోళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు సాయంత్రం కూడా ప్రశాంతంగా ఉండే వాతావరణము ఇది చాలా బాగుండేది వీళ్ళు ఇలా చేయడం వల్ల మేము ఈ సైట్ ఓనర్ కూడా కంప్లైంట్ చేశాం ఈ లోపల శివారెడ్డి అనే వ్యక్తికి కూడా కంప్లైంట్ చేస్తాం నేనైతే రెండు సార్లు బురద జారి భుజం కూడా నొప్పి వచ్చింది రెండు వారాలు బైక్ కూడా తోలేకపోయాను నా కొడుకు ఒకసారి పడినాడు ఇక్కడ ఈ సైట్ ఉన్న నువ్వు ఇన్ఫార్మ్ చేశాం సార్ మీరేమో సైట్ ఇచ్చారు సార్ అంటే సార్ శుభ్రయాడు మేము సైట్ ఇవ్వలేదు ఇది సైట్ వాళ్ళు దౌర్జన్యంగా వేసుకున్నారని చెప్పి అడిగితే లేదు సార్ మేము వాళ్ళ అప్పుడు విజయభాస్కర్ గారు అడిగారంట సార్ ఒక మూడు నెలలు సార్ సామాన్లు పెట్టుకుంటారు అంటే ఎటువంటి మనుషులు ఉంటారంటే వాళ్ళు సరే అన్నారు మనంత దృక్పథంతో మన లైబ్రరీకే కదా మంచి జరుగుతుందని సరే కానీ ఏం చేసినారు అది చేయకపోగా వీళ్ళు వర్కర్లు అందులో పెట్టి వీళ్ళు ఇట్లా బహిరంగ మోతాయి వాళ్ళకు కూడా చెప్తే నిన్న ఈ సైట్ ఓనర్ నాగరాజు డాక్టర్ ఆయన ఏం చేశాడు ఫోన్ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాడు సోమవారం చెప్పాం సార్ సోమవారం సాయంత్రం కల వీళ్ళకి ఎక్కడైనా మేము రూములు అలాట్ చేస్తాము వాచ్మెన్ ఒకరిని పెట్టుకుంటామన్నారు సంతోషం అది చేయకపోగా నిన్న పొద్దున కూడా ఈ సైట్ ఓనర్ నాగరాజు అని గంగయ్య మన సుబ్బ్రయ్య సార్ వాళ్ళ కొడుకు ఆయన ఫోన్ చేసి వాళ్ళకి చెప్పాడు సంబంధిత కాంట్రాక్టర్కు వాళ్ళ కింద ఉండే మన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి చెప్పినాడు అయ్యా మీరు మాకు ఇట్లా మీరు బాత్రూమ్ లేకుండా ఇంతమంది మీరు మీరు అడిగింది పర్మిషన్ సామాన్లు పెట్టుకుంటామని ఇప్పుడు చేసే మనుషులు పెట్టినారు వాళ్ళంతా ఇక్కడ ఇబ్బంది చేస్తున్నారు మాకు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కంప్లైంట్ చేస్తున్నారు చుట్టుపక్కల వాకింగ్ చేసుకునే వాళ్ళు ఇంట్లోకి అంత ఇబ్బంది ఉంది కంప్లైంట్ చేస్తున్నారంటే ఆయన ఫోన్ చేసి ఆయన ఖాళీ చేయమంటే ఖాళీ చేస్తున్నారు ఖాళీ చేసే క్రమంలో మేమందరం వెళ్ళిపోయినాము వాళ్ళు సామాన్లు ఎత్తుకుంటున్నారు ఆ సామాన్లకు ఫోటోలు తీసుకొని సాయంత్రానికి ఈ అధికార పార్టీ నేతల యొక్క ఏమంటారు దాన్ని ప్రమేయంతో లేదంటే ఒత్తిడితో లేదంటే ఏదో వాళ్ళకి వర్క్ ఇచ్చినారనే ఉద్దేశంతో కాంట్రాక్టరు మా మీద దురుద్దేశంతో తప్పుడు కేసు పోయి నేను ఏదో ఆరు లక్షలు అతను అడిగినట్టు నేను ఈకుండా ఉంటే వీళ్ళందరినీ తరమేసినట్టు నేనేకపోయింది వాళ్ళని నేను తరమలేదు మేమేమో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ క్షణమైనా కూడా ఒకవేళ టీడీపీ వాళ్ళు ఒకవేళ చేయవలసి వస్తే ప్రజా సమస్య మీద మీరు పోరాటం చేయాల్సి వస్తే మేము చేసినట్టు చేయండి వాళ్ళకు బాత్రూమ్ కట్టిండి లేదంటే వాళ్ళకి ఎవరన్నా ఇప్పుడు టెంపరీ ఇరవై ముప్పై మంది వర్కర్ని చేస్తారు వాళ్ళకు బాత్రూమ్ కట్టండి లేదంటే లైబ్రరీలో బాత్రూమ్ ఉన్నాయి అక్కడ ఎంట్రన్స్ పెట్టించి బాత్రూమ్లో పోయేదానికి సమస్యలు పరిష్కారం చూపండి అది చేయకపోగా మా మీద రాజకీయంగా ఎదుర్కొంటే ఎదుర్కోండి మమ్మల్ని ఎదుర్కోలేకపోతే గమ్ముకుండండి ఎదుర్కోలేనప్పుడు ఇట్లాంటి తప్పుడు సంకేతాలు తప్పుడు చూ చేష్టాలు మా మీద చేయడం అనేది పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ దయచేసి ఇప్పుడే మేము మా దిప్పు మా మున్సిపల్ కమిషనర్ కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది చుట్టుపక్కల ఉండి ఇక్కడ నివాసం ఉండే ప్రజలందరూ కలిసి సార్ ఇక్కడ బాత్రూమ్ లేకుండా ఇట్లా బహిరంగంగా మూత్ర విసర్జన మల విసర్జన స్నానాలు గుడ్డలు ఎత్తుకోవడం గుడ్డలు ఆరేయడం ఇటువంటి చేస్తున్నారు సార్ అంటే వాళ్ళు సంబంధిత హెల్త్ ఆఫీసర్ కూడా వచ్చి పరిశీలించినాడు ఈ సైట్ ఓనర్ను కూడా అడిగారు ఆయన సార్ మాకు మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు మీరు రిమూవ్ చేస్తే చేసుకోండి అని చెప్పినాడు సో ఇది సార్ జరిగింది ఇక్కడ మేము ఎవరిని బెదిరించలేదు కాంట్రాక్టర్ దగ్గర మేము డబ్బులు డిమాండ్ చేయలేదు మేము ఎటువంటిది చేయలేదు మేము అడిగింది ప్రజా సమస్య మేము ఈ రోజు కాదు ఐఏఎస్ ప్రవీణ్ చంద్ర కలెక్టర్ మన మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు కూడా అనేక ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి మోతుకుడు సుబ్బ్రాడు ఆయన కూడా అరే సుబ్బయాడు అంటే సమస్య మీద పోరాడతాడు సమస్య ఇష్యూ బేస్డ్ మాట్లాడతాడు అని చెప్పి మా మీద ఆయన ఐఏఎస్ అయినా కూడా మేము కొన్ని విషయాలు ఆయన వ్యతిరేకించినా కూడా మళ్ళీ అరే రోజు ఆ రోజు సమస్య మీద మాట్లాడినాడు తర్వాత ఎప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడు నా వ్యక్తిగత స్వార్థంతో రోజు మేము కమిషనర్ కానీ ఇంకో కానీ మేము ఎప్పుడు కలవలేదు పోలీసు వాళ్ళకి కూడా ఈ వన్ టౌన్ లిమిట్స్లో ఉండే పోలీసు వాళ్ళు ఎవరు ఎఫ్ఐ వచ్చినా ఎవరు సిఐ వచ్చినా ప్రతి ఒక్కరికి తెలుసు సుబ్బరాయుడు అన్ని వేళ పోలీసులకు సహకరిస్తాడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా వాళ్ళకి సమస్య వచ్చినా కూడా వెంటనే సుబ్బ్రాయుడిని అడుగుతారు ఈ ఈ వన్ టౌన్ లిమిట్స్లో తొమ్మిది డివిజన్లు ఉన్నాయి ఎప్పుడైనా కూడా ఫస్ట్ సంప్రదించేది ఏదైనా సమస్య మీద ఏదైనా ఇబ్బంది జరిగితే ఫస్ట్ సంప్రదించేది మోత్పూర్ సుబ్బ్రాయ్యే ఏఎస్ఐ వచ్చినా ఏసీఏ వచ్చినా సో మేము ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద పోరాడతాం ప్రజలకు అండగా ఉంటాం తప్ప ఇంకోటి చేయము మేము కాంట్రాక్టర్ను డబ్బులు అడిగినామని చెప్పేదంతా టీడీపీ వాళ్ళు ఆ కాంట్రాక్టర్ను బెదిరించి ఆ కాంట్రాక్టర్తో డప్పుడు కంప్లైంట్ ఇచ్చారు తప్ప మేము ఎటువంటి చేయలేదు దయచేసి ఈ సందర్భంగా మీ మీడియా మిత్రులందరూ నేను ఒకటే కోరుకుంటున్నాను మీరు కూడా చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా గత ఏడెనిమిది సంవత్సరాలుగా నన్ను దగ్గరగా చూసింటారు నేను ఏదైనా సమస్య మీద మాట్లాడతా తప్ప సమస్య మీద పోరాటం చేస్తా తప్ప ఎప్పుడు కూడా నేను డిమాండ్ చేయడం అనేటువంటి మా నా నా నేచర్లో లేదు ఆ విధంగా మాకు మా నేతలు నేర్పిలేదు మాకు ఉండేది ఒకటే ఒకటి ఏదైనా కూడా మనం కష్టపడాలా పనిచేసుకోవాలా బతకాలా అదే మనం పది మందికి ఆదర్శంగా ఉండాలా ఈ నా కాడ ఏం డబ్బు లేకపోయినా నన్ను నమ్మి పార్టీ టికెట్ ఇచ్చిందంటే దానికి కారణం ఏంటంటే సుబ్బరాయుడు నిజాయితీగా ఉంటాడు నిబద్ధతగా పనిచేస్తాడు అనే ఒకే ఒక కారణం తప్ప మేము ఇక్కడ తప్పుడు పనులు చేస్తామనో తప్పు కారణాలతో మనము మా మీద బుధజల కార్యక్రమం ఇప్పటికైనా మానుకోవాలని నిజంగా మీరు పోటీ చేస్తానని నా మీద ఇంకోటి ఏమైనా చేయాలనుకున్నా కూడా నాకంటే ఎక్కువ చేయండి శుభ్రణ పద్దెన్నే పోయి సమస్యలు కావాలి ఎత్తిస్తాడు నాకంటే నేను ఆరకపోతే మీరు ఐదున్నరగకపోండి లైక్ వెళ్ళగలేదంటే నేను వెంటనే అది రెస్పాండ్ అయ్యి సంబంధిత ఏఈకి డీఈకి ఎక్కడికి కాబట్టి ఎస్సీకి ఎక్కడికి కావచ్చు కమిషనర్కి ఫోన్ చేస్తాను మీరు ఇంకా ఇందుకు పోయి కలెక్టర్కి పనిచేయండి ఈ సమస్యల మీద ఇలా చేయండి కానీ తప్ప ఇట్లా బృందల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది ఇది చేసిన తప్పుడు ప్రచారం ఎవరైతే చేసినారో వాళ్ళందరి మీద నేను త్వరలో పరవ నష్టం దావా చేస్తానని తెలియజేస్తున్నాను